ఆన్రబుల్ మినిస్టర్ ఫర్ సర్ఫీస్ ట్రాన్స్పోర్ట్ శ్రీ నితిన్ గడ్కరీజీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు చంద్రమోహన్ చంద్రశేఖర్ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు సహచర మంత్రివర్గ సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వేదికపైనున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఎన్డీఏ మిత్రపక్షాల నాయకులకి కార్యకర్తలకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు జస్ట్ నౌ మినిస్టర్ హ్యాజ్ అనౌన్స్డ్ సో మెనీ ప్రాజెక్ట్స్ ఇఫ్ యు సీ హియర్ 27 works, nearly 5233 crores worth. Two projects he has dedicated to the nation, other projects he has uh, laid the foundation. We have seen all the details. And also, just now, nearly Six projects he has announced. It is costing nearly twenty-seven thousand crores. I really appreciate. I am thanking to Gadkari I know very well. In his uh, scheme, never he say no to any project. Every project, what all you ask, how to make it successful, he will work it out that is the strength of ghatkariji i really appreciate him because of him all these things are happening today we requested nearly 1883 kilometers roads national highways are more tall including everything it is costing 85 thousand crores you promised me Next two years, we are going to give one lakh crores worth of roads. I am confident any project is viable. That is only one man, Gatkari he will make it possible. I really appreciate him. I am thanking him. He has done extremely well. I had a good experience with him. He was in. Minister for uh, Transport in Maharashtra. At that, na at that time, nobody visualized. Before National Highways in PPP model, first PPP model, Mumbai Pune, was constructed by him. The spirit I started in Hyderabad, Outer Ring Road. At the same time, during Vajpayee's time, ఐ సా ఆల్ దీస్ డ డెవలప్మెంట్స్ ఈవెన్ మలేషియా స్మాల్ కంట్రీ అట్ దట్ టైమ్ ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఎయిట్ లేన్ రోడ్ దట్ వా ది స్పిరిట్ దెన్ ఐ ఆల్సో ఇనిషియేటెడ్ అట్ దట్ టైం అండ్ టుడే వీఆర్ ప్రౌడ్ ఇండియా ఈ సేవింగ్ ఒకసారి చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల నూట తొంభై ఐదు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉన్నాయి ఇందులో రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు హై స్పీడ్ రోడ్ నెట్వర్క్ ఉంది ఇప్పుడే చాలా మంది మాట్లాడారు అభివృద్ధికి నాగరికతకు చిహ్నం రహదారులు ఆ రహదారులు ఈరోజు ఒక డైనమిక్ లీడర్ మన గడ్కరీ గారి చేతుల్లో ఉండడం పరుగులు పెట్టించే పరిస్థితికి వచ్చారు వాజ్పాయి గారు ప్రారంభించారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దూరదృష్టితో ఈ రోడ్లకి ఒక రూపం ఇచ్చారు దానికి నాయకత్వం వహించే వ్యక్తి గడ్కరీ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ప్రతిరోజు ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారి నిర్మాణం అవుతా ఉంది నేను అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఐఎమ్ కాన్ఫిడెంట్ అండర్ యువర్ లీడర్షిప్ ఫర్ డే యూ ఆర్ గోయింగ్ టు బిల్డ్ మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్